అక్టోబర్ 21న police అమరవీరుల సంస్మరణ దినోత్సవం సందర్భంగా విధి నిర్వహణలో ప్రాణాలు అర్పించిన police అమరవీరులకు ఒంగోలులోని జిల్లా police కార్యాలయంలో police అమరవీరుల స్తూపం వద్ద మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయులు, జిల్లా కలెక్టర్ శ్రీ రాజాబాబు, ప్రకాశం జిల్లా ఎస్పీ శ్రీ వి హర్షవర్ధన్ రాజు, ప్రజా ప్రతినిధులు మరియు police అధికారులు ఘనంగా నివాళులు అర్పించి పుష్పాంజలి ఘటించారు. పెరేడ్ మైదానంలో అమరవీరుల స్తూపం వద్ద స్మృతి పరేడ్ ఘనంగా నిర్వహించారు. అమరవీరుల సంస్మరణ దినోత్సవం జరుగుతున్న సమయంలో ఒక్కసారిగా భారీ వర్షం కురిసింది. అయినప్పటికీ మంత్రి, జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీ, ఎమ్మెల్యేలు, జిల్లా అధికారులు, ప్రజా ప్రతినిధులు వర్షాన్ని సైతం లెక్క చేయకుండా అమరవీరులకు నివాళులర్పించారు. రాష్ట్ర మంత్రి స్వామి మాట్లాడుతూ police అమరవీరుల కుటుంబాలకు రాష్ట్ర ప్రభుత్వం అన్ని విధాలా అండగా ఉంటుందన్నారు. కుటుంబాలకు దూరంగా విధుల నిర్వహణలో police, ఇతర భద్రతా సిబ్బంది చేస్తున్న త్యాగాలు వెలకట్టలేనివని అన్నారు. జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీ మాట్లాడుతూ విధి నిర్వహణలో అసువులు బాసిన అమర police సోదరులకు బాష్పాంజలి ఘటిస్తూ యావత్ భారతదేశం ఈ రోజు police అమరవీరుల సంస్మరణ దినోత్సవం జరుపుకుంటుందన్నారు. అనంతరం ప్రకాశం జిల్లాకు చెందిన police అమరవీరులు కుటుంబ సభ్యులతో మంత్రి మాట్లాడి వారికి బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో Santhanuthalapadu MLA Shri BN Vijay Kumar, Kanigiri MLA Shri Mukku Ugra Narasimha Reddy, Ongole mayor Gangada Sujatha, PDCC bank chairman doctor Kamepalli Sitaramayya, Mala corporation chairman Shri P Vijay Kumar, జిల్లా సాంఘిక సంక్షేమ అధికారి శ్రీ ఎన్ లక్ష్మణాయక్, ఉప రవాణా శాఖ commissioner Shrimati R Susheela, Ongole DSP R Srinivasarao, Darsi DSP Lakshminarayana, Kanigiri DSP Sai Eshwar Yashwant, AR DSP Srinivasarao, police clinic doctor Bhanumathi, సిఐలు, ఆర్ఐలు, ఎస్ఐలు, అమరవీరుల కుటుంబ సభ్యులు మరియు తదితరులు పాల్గొన్నారు.
కందేసి చెప్పకుండా బాస్ చేసి చెప్పాడు అనుకోండి, మీరు టక్కన కందేసి బాస్ చేసుకొచ్చేసేయండి. కొంతమంది చేసి కొంతమంది చేయక చెప్తా ఉండు కామెంట్.
ముఖ్య అతిథి గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వీరుల పుస్తకాన్ని Reserve sub inspector Shri V Suresh Babu గారు తన షార్ట్ ఇస్తున్నారు. అమరవీరుల పుస్తకాన్ని గౌరవ మంత్రివర్యులు అందుకున్నారు. వారి నుంచి
కాదు, దేశం కోసం ప్రాణాలను పణంగా పెట్టి.
ఈరోజు అమరవీరు
అమరవీరుల దినోత్సవం సందర్భంగా ఈరోజు కార్యక్రమానికి చేసినటువంటి Munsaf Khan Pathan and Sachin Raj Kumar Sharma and constable Sushil Dhan, Karnataka నుంచి సబ్ ఇన్స్పెక్టర్.
వైపు.
గౌరవ మంత్రివర్యులు మాన్యశ్రీ డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి గారు పుష్పాంజలి ఘటిస్తున్నారు అమరవీరులకు. గౌరవ deputy collector and magistrate Shri P Rajababu IAS గారు పుష్పంజలి ఘటిస్తున్నారు. గౌరవ సూపరింటెండెంట్ police శ్రీ వి హర్షవర్ధన్ రాజు గారు ఐపీఎస్ గారు పుష్పాంజలి ఘటిస్తున్నారు. శాసనసభ్యులు శ్రీ బిఎన్ విజయ్ కుమార్ గారు శ్రద్ధాంజలి ఘటిస్తున్నారు. పుష్పాంజలి ఘటిస్తున్నారు. పుష్పాంజలి ఘటిస్తున్నారు. గౌరవ cooperative bank chairperson doctor Sitaraman గారు.
Police officer Shri Rayapati Srinivasarao గారు, సబ్ డివిజనల్ police officer Darsi Shri P Lakshminarayana గారు, పి సాయి ఈశ్వర్ యశ్వంత్ గారు హృదయపూర్వక స్వాగతం.
అందరూ ఒకేసారి రండి రండి. పైకి వేయరానా?
గౌరవ శాసనసభ్యులు కనికం నియోజకవర్గం శ్రీ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి గారు పుష్పాంజలి ఘటిస్తున్నారు.
పైకి పైకి ఇక్కడ.
సర్కిల్ ఇన్స్పెక్టర్స్ మరియు సబ్ ఇన్స్పెక్టర్ అమరవీరులకు శ్రద్ధాంజలి ఘటించడం మనం చూస్తున్నాం.
ఇది దాంది కాదులే.
ఈనాటి ముఖ్య అతిథి గారి చేతుల మీదుగా మొమెంటో అందుకుంటున్నారు. కీర్తిశేషులు లేళ్ల శంకర్ గారి కుటుంబ సభ్యులు.
శ్రీ బాల ఉగ్ర గారి కుటుంబ సభ్యులు.
దేశ అంతర్గత శాంతి భద్రత పరిరక్షణ వరకు పోలీసులు చేస్తున్న సేవలు వారి త్యాగాల వెలకట్టలేనివి. విధి నిర్వహణలో అసువులు బాసిన అమర police సోదరులకు బాష్పాంజలి ఘటిస్తూ యావత్ భారతదేశం ఈరోజు police అమరవీరుల సంస్మరణ దినం జరుపుకుంటుంది. 1959వ సంవత్సరం అక్టోబర్ 21వ తేదీన జమ్మూ కాశ్మీర్లోని హిమాలయ పర్వత శ్రేణుల్లో సముద్ర మట్టానికి 5000 మీటర్ల ఎత్తున దేశ సరిహద్దు అయిన లడఖ్లోని హాట్ స్ప్రింగ్ ప్రాంతంలో భారతదేశం పైన చైనా దురాక్రమణకు పాల్పడింది. రక్తాన్ని గడ్డగట్టించే చలిలో దేశ రక్షణ కోసం కాపలా డ్యూటీలో ఉండి అకస్మాత్తుగా దొంగ దెబ్బతీసిన చైనా ముష్కర్ సైనికులతో వీరోచిత పోరాటం చేసి 10 మంది సిఆర్పిఎఫ్ జవాన్లు అసూలు బాసారు. వారి త్యాగాలకు గుర్తుగా ప్రతి సంవత్సరం అక్టోబర్ 21న police అమరవీరుల సంస్మరణ దినం జరుపుకుంటున్నాం. వారి యొక్క త్యాగనిరతి స్ఫూర్తిదాయకం. విధి నిర్వహణలో భాగంగా police శాఖలో పనిచేసే మనందరికీ ఉత్తేజాన్ని ఇవ్వాలి. వారి భౌతికంగా మృతి చెందిన మన హృదయాల్లో చిరస్మరణీయులుగా ఉన్నారని తెలియజేస్తూ ఈ రోజు నేషనల్ police డేగా జరుపుకుంటూ వారి బలిదానానికి సెల్యూట్ చేద్దాం. ఈ రోజు కేవలం విషాదాన్ని, నష్టాన్ని గుర్తు చేసుకోవడానికి మాత్రమే కాదు, ఇది వారి ధైర్య సాహసాలను, అచంచలమైన స్ఫూర్తిని స్మరించుకునే రోజు. ప్రతి అమరవీరుడు వెనక ఒక కథ ఉంటుంది. ఆ కథలో కన్నీళ్లు, సంతోషాలు, భయాలు మరియు ధైర్యం ఉంటాయి. విధి నిర్వహణలో వారు ఎదుర్కొన్న సవాళ్లు, కష్టాలు మన ఊహకు అందవు. గడిచిన సంవత్సరం దేశవ్యాప్తంగా వివిధ ఘటనలలో ప్రాణాలు కోల్పోయిన పోలీసుల జాబితాను చూసినప్పుడు గుండె బరువెక్కుతుంటుంది. మన దేశంలో ఈ సంవత్సరం అంటే సెప్టెంబర్ 1, 2024 నుండి ఆగస్టు 31, 2025 వరకు శాంతి భద్రతల పరిరక్షణలో ప్రకాశం జిల్లా police శాఖ చెందిన ఇద్దరు ఏఎస్ఐలు, 5 హెడ్ కానిస్టేబుల్, 6 పీసీలు, మొత్తం 13 మంది పోలీసులు విధి నిర్వహణలో ప్రాణాలు కోల్పోవడం జరిగింది. ఆ మృత వీరులందరికీ జోహార్లు తెలియజేస్తూ నివాళులు అర్పిద్దాం. నేటి మన నిశ్చింత జీవనం వారి అవిశ్రాంత త్యాగఫలం. అందుకే ఆ అమరులు ఎన్నటికీ స్మరించుకుందాం. జై హింద్.
అమరవీరులైనటువంటి police ఆఫీసర్స్, వారి కుటుంబ సభ్యులకి, మీడియా మిత్రులకి అందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, బేసికల్గా కమ్మమరేషన్ డే అనేది కేవలం ఒక క్యాలెండర్లో డే కాకోకుండా ఏ ఫలితం కోసం ఒక police ఆఫీసర్స్ త్యాగం చేశారో ఆ త్యాగం వెనుక ఉన్నటువంటి కమిట్మెంట్ని, ఆ త్యాగం వెనుక ఉన్నటువంటి సెల్ఫ్లెస్, అన్వేవరింగ్ సెల్ఫ్లెస్ సర్వీస్ గురించి ఈరోజు మనం అందరం కూడా స్మరించుకోవాలి.
Police అనగానే ఇంతకు ముందు ఉన్నటువంటి లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్స్ అదుపులో ఉంచే ఒక బాధ్యత కలిగిన ఆఫీసరే కాకోకుండా ఇటీవల కాలంలో the role of the police have expanded into different areas. They are the protector of the democracy and they are the first people who respond to the disasters, and they are the first people and who protect the downtrodden. They are the hope for the poor and needy people. Not only that, they are the pride of our country in terms of dedication, solving the issues, make the society peaceful. ఈరోజు మనం ఆ రోజు ఆ 10 మంది జవాన్లు జస్ట్ దేశం కోసం, నా దేశం అనే ఒక భావనతో, లైఫ్ అనేది నా దేశం గురించి నేను ఆలోచించినప్పుడు అది చాలా చిన్నదని చెప్పి 10 మంది జవాన్లు ఆ రోజు ఆ చైనా అగ్రెషన్ని ధైర్యంగా ఎదుర్కొని they embrace the danger and they embrace the death in view of protecting our nation.
దేశ సంరక్షణలో భాగంగా, అదేవిధంగా శాంతి భద్రత కాపాడటంలో భాగంగా అమరవీరులైనటువంటి సైన్యానికి, అధికారులకి, police సిబ్బందికి గుర్తింపుగా ఈ రోజుని అమరవీరుల దినోత్సవం జరుపుకుంటా ఉన్నాం. ఈరోజు వారి త్యాగాలను స్మరించుకుంటూ ఈ సందర్భంగా అసువులు బాసినటువంటి వారికి నివాళులు అర్పించుకుంటూ వారి స్ఫూర్తిని భావితరాలు అన్నటువంటి సిబ్బంది అదే కొనసాగిస్తూ వారందరికీ మనం అండగా ఉండాలనే లక్ష్యంతో ఈ కార్యక్రమాన్ని మనం ఇక చేసుకోబోతుంది. ఈ సందర్భంగా ఒకసారి తీసుకుంటే మిలిటరీకి వెళ్ళిన తర్వాత ఉద్రిక్త పరిస్థితుల్లో ఉంటే ఆ కుటుంబ సభ్యుల మనోవేదన, తిరిగి వస్తారా రాదా అనేటువంటి ఆందోళన, ఇవన్నీ ఒక ఎత్తు అయితే, కథన రంగంలో తిరిగిన తర్వాత దేశాన్ని కాపాడాలి అనేటువంటి ఒకే ఒక లక్ష్యంతో తను కుటుంబానికి దూరం అవుతాననేటువంటి ఆలోచన అది లేకున్నప్పుడు కూడాను తను నమ్మిన వృత్తి కోసం, ఏదైతే సిద్ధాంతం కోసం ఈ భారతదేశాన్ని కాపాడాలనేటువంటి లక్ష్యంతో ఆ కథన రంగంలో ఉన్నటువంటి
ఏంది ఆడియో ఆడ పెట్టావే?
ఈ వీరులకు, అదేవిధంగా శాంతి భద్రత కాపాడే సందర్భంలో మన police సిబ్బంది యొక్క ధైర్య సాహసాలను ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటూ, గత సంవత్సరం కాలంలో ప్రకాశం జిల్లాలో అసూలు బాసినటువంటి 13 మంది మన police శాఖ సిబ్బందికి నివాళులర్పిస్తూ వారి సేవలు కూడా మనం స్మరించుకుంటూ, ఇందాక పెద్దలు చెప్పిన విధంగా వ్యక్తి లోపంతో పాటు ఆ కుటుంబానికి అనునిత్యం వారు లేరు అనేటువంటిది వారి బాధలు కూడా మనం పూడ్చలేని పరిస్థితి అయినప్పటికీ కూడాను సైన్యంలోకి police శాఖలోకి పంపించేటటువంటి కుటుంబ సిబ్బంది, కుటుంబ సభ్యులు కొన్ని సందర్భాల్లో వస్తారో రారో అయినప్పటికీ కూడాను మీ కర్తవ్య నిర్వహణ మీరు ముందుండాలని వెన్నుదట్టి ప్రోత్సహించేటువంటి తల్లిదండ్రులు కావచ్చు, వారి యొక్క ధర్మపత్నులు కావచ్చు, కుటుంబ సభ్యులందరూ కూడాను మనస్ఫూర్తిగా ఈ శాఖలో వారిని ప్రోత్సహించిన వారిని అభినందిస్తూ, ఈ సందర్భంగా దేశవ్యాప్తంగా కూడాను దేశ సేవలో, దేశ భద్రతలో, పౌరుల సంరక్షణలో, శాంతి భద్రత కాపాడడంలో ప్రత్యేక చొరవ చూపించినటువంటి సిబ్బందికి నేను అభినందనలు తెలియజేసుకుంటూ ఈనాటి ఈ అమరవీరుల దినోత్సవ సందర్భంగా నివాళులు అర్పిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.